హాయ్ అండి, welcome back to my channel. So ఇవి మా చెట్టుకు కాసిన ఫస్ట్ మ్యాంగోస్ అనమాట. సో ఈ సమ్మర్ సీజన్లో మా చెట్టుకు కాసిన ఫస్ట్ మ్యాంగోస్ మా డాడీ ఊరి నుంచి వస్తూ తీసుకొచ్చారనమాట. సో చూడండి, ఈ మ్యాంగోస్తో మ్యాంగో తురుము పచ్చడి అయితే చేద్దాము. సో నేనైతే దీనికోసం ఇక్కడ టూ మ్యాంగోస్ తీసుకున్నానండి. సో చూడండి, ఇవి బాగా క్లీన్ చేసుకోవాలి. సో నేనైతే ఇవి క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. సో ఇప్పుడైతే బయటికి తీసాను. సో ఈ విధంగా ఉన్నాయి కదా. సో ఇప్పుడు మనం సో పీలర్ ఉంటుంది కదా, సో ఆ పీలర్తో ఈ స్కిన్ అనేది తీసేయాలన్నమాట. సో దీన్ని పీల్ ఆఫ్ చేయాలి. సో ఈ విధంగా ఈజీగా పీల్ ఆఫ్ అయిపోతాయండి. సో స్కి ఈ పీలర్తో తీసేస్తే ఈజీగా వెల్ వచ్చేస్తుంది అనమాట పీల్ మొత్తం. సో ఈ విధంగా రెండింటిని పీల్ ఆఫ్ చేసుకోవాలి. సో ఈ మ్యాంగో తురుము పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈ సమ్మర్ సీజన్లో మా ఇంట్లో కాసిన ఫస్ట్ మ్యాంగోస్ అనమాట. సో దీంతో నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. సో చాలా టేస్టీగా ఉంటుంది. మా చెట్టు కాయలు అయితే చాలా పుల్లగా ఉంటాయన్నమాట, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇప్పుడు ఈ విధంగా పైన చూపించే విధంగా తీసేయాలి. సో తీసేసాం కదా, ఈ విధంగా తురుముకునే ఇది ఉంటుంది కదా, సో దీంతో దీన్ని అయితే ఈ విధంగా తురుముకోవాలి. కొబ్బరి తురుమే ఉంటుంది కదా, సో దాంతో తురుముకుంటే మంచిగా వచ్చేస్తుంది అనమాట. సో ఈజీగా ఈ విధంగా రెండింటిని ఈజీగా తురుముకోవాలి. సో అప్పుడే టెంక కూడా అయిపోయిందండి మా దాంట్లో. సో ఇంకా ఈజీగా పచ్చడి పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు పచ్చడి పెడితే నిల్వ ఉండదు కాబట్టి సో మనమైతే జూన్లో ఆ టైంలో పెట్టుకుంటాము. కానీ ఇప్పుడు ఇన్స్టాంట్గా ఈ విధంగా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మా ఇంకా ఈ మ్యాంగోస్ అనేవి చాలా పుల్లగా ఉంటాయి కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఈ రెండింటికి మొత్తం కలిపి ఇంత వచ్చింది ఇంత వచ్చింది. సో దీంట్లో టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం అయితే యాడ్ చేశానండి. అలాగే one tablespoon salt add చేశాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసుకొని సో దీన్ని అయితే పక్కకు పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు దీంట్లోకి ఆవాలు ఇంకా జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. సో దాన్ని అయితే ఫస్ట్ ఇక్కడ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే దీన్ని పక్కకు పెట్టేసుకొని సో ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా సపరేట్ సపరేట్గా దీన్ని రోస్ట్ చేసుకొని సో ఇది చల్లారిన తర్వాత దీన్ని పౌడర్గా చేసుకోవాలి. సో ఈ విధంగా ఆవాలు ఇంకా జీలకర్ర వేస్తే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. సో మీరైతే కరెక్ట్ క్వాంటిటీలో వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో దీన్ని బౌల్లో తీసుకుని దీన్ని పక్కకు పౌడర్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దీంట్లో one and half teaspoon ఆవాల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఎండుమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. సో ఏ పికిల్స్లో అయినా కొంచెం ఎండుమిర్చి వేసుకుంటే ఆ కలర్ ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో జీలకర్రని యాడ్ చేస్తున్నాను. జీలకర్రని యాడ్ చేస్తున్నానండి. అలాగే కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లో. అలాగే కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. సో వీటన్నిటిని బాగా పక్కకు పెట్టుకోవాలన్నమాట. వెంటనే వేడిగా వేయొద్దు. సో ముందుగా మనం తురుము పెట్టుకున్నాం కదా, దాంట్లోకి జీలకర్ర మెంతుల పొడిని యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ జీలకర్ర ఆవాల పొడిని దీంట్లో వేసి బాగా మిక్స్ చేసుకొని, సో మనం ఆయిల్ అనేది వేడి చేసుకున్నాం కదా, దాంట్లో వేసి మిక్స్ చేసుకుంటే సో ఎంతో టేస్టీగా ఉండే సో మామిడికాయ తురుము పచ్చడి అనేది రెడీ అయిపోయిందనమాట. సో ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.